ఈరోజు నేను ఏడు పిండి దీపాలు పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి ఇలా పూజ చేసుకున్నానండి. నేను ఏకాదశి, గురు పౌర్ణమి రోజు నేను పూజ చేసుకోలేకపోయాను, ఎందుకంటే నాకు వీలు కాలేదు. అందుకే వెంకటేశ్వర స్వామికి ఈరోజు పిండి దీపాలు పెట్టుకున్నాను. నేను స్వామివారికి వడపప్పు, బెల్లం పానకం నైవేద్యంగా పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు, అష్టోత్తరాలతో పూజ చేసుకున్నాను. మీలో ఎంతమంది గిరి ప్రదక్షిణకు వెళ్ళారండి? నేనైతే వెళ్ళలేకపోయాను. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇయర్ ఫైవ్ ల్యాక్స్ పీపుల్ వెళ్ళారనుకుంటా. ఎక్కడికక్కడ ఫుడ్ అండ్ వాటర్ సప్లై చేస్తూనే ఉన్నారు. ఈ గిరి ప్రదక్షిణ వైజాగ్లో ఉండే వాళ్ళే కాకుండా చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. అంత నమ్మకం అనమాట. ముప్పై రెండు కిలోమీటర్లు నడిచి గిరి ప్రదక్షిణ చేస్తే ఎంతటి కష్టమైన కోరికైనా తీరుతుందని అందరికీ గట్టి నమ్మకం. నేనైతే వెంకటేశ్వర స్వామికి ఇలా పూజ చేసుకున్నానండి.